నేను విజయం సాధించానని కానీ డబ్బులు వచ్చినాయని కానీ ఏ ఒక్క సినిమా విజయం చెప్పలే నాకు నా జీవితం అంతా నా జీవితం అంతా ఎప్పుడు కూడా దెబ్బలు తింటానో మాటలు పడతానో తిట్టించుకుంటానో నేను ఎంతదిగా నాకే తెలియదు మీ గుండెల్లో ఈ నన్ను తీసుకొచ్చి ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచే వరకు నాకే తెలియదు భారతదేశంలో భారతదేశంలో వందకి వంద శాతం కొట్టే ఉండే జనసేన నూటికి నూరు ఇది ఎందుకు ఈ విజయం జనసేన లేదంటే జన సైనికులు వీర జనసేన నాయకులది కాదు కేవలం వారిదే కాదు ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షదే మార్పు కావాలి మార్పు కావాలి పాలన మారాలి ఇవన్నీ చాలా మంది చాలా మంది కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష ఈరోజు ప్రజల తీర్పు మీరు కూర్చోవాలమ్మా దయచేసి నువ్వు పక్కకు వచ్చా నువ్వు పక్కకు వచ్చి నువ్వు పక్కరా నువ్వు కొంచెం మీరు కొంచెం ముందుకు రండి మీరు ఇబ్బంది పెడతాం దయచేసి కూర్చో దయచేసి కూర్చోవాలయ్యా మీరు కూర్చోవాలి మీ మొత్తం సభ ఆపేస్తున్నారు మీరు సాగర్ పగర్ సాగర్ సాగర్ పగర్ ఇది మనందరికీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది కక్ష సాధింపుల సమయం కాదు ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి పునాది బలమైన పునాది వేసే సమయం అన్నం పెట్టే రైతుకి అన్నం పెట్టే రైతుకి అండగా ఉండే సమయం ఇది రక్షణ లేని ఆడబిడ్డలకి రక్షణ కల్పించే సమయం ఇది ఆడబిడ్డల్ని మహిళల్ని వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగేలా నిలబడగలిగేలా చేసే సమయం ఇది నేను ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా మాటిస్తున్నాను కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ నేను చెప్పాను నేను బాధ్యత తీసుకున్నాను నేను మర్చిపోలే ఏరు దాటాక తెప్ప రకం కాదు నేను కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ దానికి సరి సమానంగా అధికాని